సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. 1869 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్లోని పోరుబందర్లో ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టారు గాంధీజీ. ఆయన అసలు పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఆనాడు బాల్య వివాహాలు జరిగేవి. గాంధీ గారికి కూడా 13వ ఏటనే కస్తూరిబాతో వివాహం జరిగింది. 19 సంవత్సరాల వయసులో న్యాయశాస్త్ర విద్యను అభ్యసించడానికి ఇంగ్లండ్ వెళ్లారాయన. 1893లో ఒక లా కంపెనీతో పనిచేసేందుకు దక్షిణాఫ్రికా వెళ్లారు. గాంధీ జీవితం మలుపు తీసుకుంది ఇక్కడే. దాదాపు 21 సంవత్సరాలు ఆయన దక్షిణాఫ్రికాలోనే ఉన్నారు. అక్కడ భారతీయుల పట్ల జరుగుతున్న జాతి వివక్షతకు వ్యతిరేకంగా ఆయన పోరాడారు. ఆయన అహింసా సిద్ధాంతం రూపుదిద్దుకుంది కూడా అక్కడే. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన దగ్గర ఎటువంటి సారీస్ ఉన్నా వాటి మీద డిజైనర్ బ్లౌజెస్ వేసుకుంటే ఆ సారీకి మరింత అందం వస్తుంది. మరి డిజైనర్ బ్లౌజెస్ ఎలా డిజైన్ చేసుకోవాలో ఈ రోజు మన ఫ్యాషన్ డిజైనర్ శిరీష గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శిరీష గారు.
నమస్తే మోనిక.
శిరీష గారు, ఇప్పుడు ఎలాంటి సారీస్ మీదకైనా సరే డిజైనర్ Blouse వేసరికి ఆ సారీకున్న లుక్ మారిపోద్ది, ఇంకా గ్రాండ్గా కనిపిస్తాయి సారీస్.
అవునమ్మా,
సో మరి అలాంటి డిజైనర్ వే బ్లౌజెస్ ఎలా డిజైన్ చేసుకోవాలో ఈరోజు మా సఖులకు నేర్పిస్తారా?
యాక్చువల్గా ఈ బ్లౌజెస్ అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా ఫ్యాషన్ అయిపోయింది. ప్లెయిన్ శారీస్ ఉన్నా కూడా Blouse మీద మాత్రం ఎంతో కొంత వర్క్, లేదంటే ప్యాచ్ వర్క్, లేదంటే జర్దోసి వర్క్, లేదంటే కొంచెం డిఫరెంట్గా ఏదన్నా శారీ ఏం టచ్ చేయకపోయినా కూడా Blouse మాత్రం కొంచెం డిఫరెంట్గా కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. దానికి తగ్గట్టుగా మనం కొన్ని బ్లౌజెస్ చేసాం, అదేంటో ఇప్పుడు చూద్దాం.
ఓకే
యాక్చువల్గా ఇది ఒక మల్టీ కలర్ Blouse మోనిక. అంటే దీనిలో మనం షిమ్మరు, పర్పుల్, అంటే రా సిల్క్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ తీసుకుని అంటే 2-3 శారీస్ మీదకి వచ్చేలాగా మనం ఒక Blouse డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే
ఇట్లా ఈ మల్టీ కలర్ బ్లౌజెస్ వలన ఏంటంటే ప్రతి చీరకి మనం డిజైనర్ వేర్ Blouse కుట్టించుకోవాలా అనుకునే వాళ్ళకి ఇట్లాంటి కొన్ని కుట్టించుకుంటే చీరల మీదకి అన్ని కలర్స్కి వచ్చేస్తాయి అనమాట. యాక్చువల్గా దీన్ని మనం రెడ్ మీద వేసుకోవచ్చు, పర్పుల్ మీద వేసుకోవచ్చు, గ్రీన్ మీద వేసుకోవచ్చు కాంట్రాస్ట్గా. సో ఇట్లా మంచి కాంట్రాస్ట్గా డిఫరెంట్ కలర్స్ ఉపయోగించి మనకు Blouse స్టిచ్ చేసుకున్నాం అనమాట. ఇదంతా అన్ఈవెన్గా ఉంది కదా, కానీ నెక్ దగ్గరికి వచ్చేసరికి ఈ స్ట్రైట్ లైన్ అనేది మనకి అపియరెన్స్ చూడడానికి చాలా పోష్ లుక్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఓకేనా?
సో ఇక్కడ మనం పైపింగ్ ఇచ్చుకునేది ఇందులో ఏమైనా సరే 2 కలర్స్ తీసుకోవచ్చు అంటే.
అంటే గోల్డ్ అంటే ఇది మల్టీ కలర్ Blouse కాబట్టి మనం యాంటిక్, గోల్డెన్ అలాంటి అంటే ఒక సింగిల్ కలర్ అంటే దేన్ని కూడా హైలైట్ చేసినట్టుగా పైపింగ్ ఇవ్వకూడదు.
ఓకే,
ఇప్పుడు మనం ఏదైనా రెడ్ పైపింగ్ ఇచ్చుకున్నాం అనుకో, మళ్ళీ అది ఏదో రెడ్ శారీ మీదకి వేసుకోవాలి లేదా గ్రీన్ శారీ మీద వేసుకోవాలి అన్నట్టు ఉంటుంది. సో అలా అన్నిటికీ కామన్గా వచ్చే పైపింగ్ ఏదైనా అంటే యాంటిక్ కానీ గోల్డెన్ కానీ అట్లా ఏదైనా వేసుకున్నట్లయితే సో ఈ ఫినిషింగ్ కోసం అనేది మనం ఈ పైపింగ్ ఇచ్చాం అనమాట. సో ఈ మల్టీ కలర్ Blouse అనేది చూడడానికి చాలా బాగుంటుంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
హ్యాండ్స్ కూడా ఇట్లానే పెట్టుకున్నాం మనం. తర్వాత ఫ్రంట్ పోర్షన్
ఇక్కడ ఇదంతా ఈ ప్లేస్ అంతా కూడా పర్పుల్ ఇచ్చారు.
ఇది యోక్ అనమాట, క్రాస్ పట్టి. ఇది ఒకటి పర్పుల్ ఇచ్చుకున్నాం. సో ఇది ఏ కలర్ అయినా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే పళ్ళు కింద ఉండే పార్ట్ కాబట్టి దానికి అంత ప్రయారిటీ ఉండదు. సో ఇదంతా మాత్రం మనం మల్టీ కలర్ ఇలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే,
ఇది అన్ఈవెన్గా మనం కట్ చేసుకుంటే ఇలా ఉంటుంది. దీనిలో కూడా మనం షేప్స్ ఇచ్చుకోవచ్చు. ఏంటంటే అంటే ఎట్లా స్క్వేర్ షేప్స్ ఇచ్చుకోవచ్చు, డైమండ్ షేప్స్ ఇచ్చుకోవచ్చు. అట్లా మన ఓపిక, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉంటాయి, కానీ షేప్ మాత్రం ఒకటే ఉంటుంది.
మిక్స్ అండ్ మ్యాచ్ లాగా.
అలా కూడా ఇచ్చుకోవచ్చు.
ఇలాంటి బ్లౌజెస్ ఫుల్ స్లీవ్స్ పెట్టుకుంటే బాగుంటాయా?
యాక్చువల్గా ఈ ఫుల్ స్లీవ్స్ అనేవి సింగిల్ కలరే పెట్టుకోవాలమ్మా. ఇలా మల్టీ కలర్ అంటే కొంచెం ఫ్యాట్గా ఉన్న వాళ్ళకి ఇంకా ఫ్యాట్గా కనిపించే అవకాశం ఉంటుంది. ఈ ఫుల్ స్లీవ్స్, 3/4 స్లీవ్స్ కొంచెం హ్యాండ్ స్లిమ్గా ఉండి సన్నగా ఉండే వాళ్ళకి ఇంకా బాగుంటాయి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే ఇంకా లావుగా కనిపించే స్కోప్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో అది వాళ్ళ ఇష్టం, ఇంకా ఎట్లయినా పెట్టుకోవచ్చు. కానీ ఇంత మల్టీ కలర్లో లాంగ్ స్లీవ్స్ అంటే ఫ్యాట్గా కనిపించే అవకాశాలు ఉంటాయి.
చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉందండి.
ఓకే, ఇది నెక్స్ట్ డిజైనర్ బ్లౌజ్ అమ్మా.
ఇంకొకటి ఏదైనా చూపిస్తారా?
దీంట్లో యాక్చువల్గా ఈ మల్టీ కలర్ క్లాత్స్ అన్నీ మనం సేమ్ ఇందాక ముందు తీసుకున్న కాన్సెప్టే, కానీ దీనిలో వర్క్ కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. వర్క్ కూడా యాడ్ చేసుకుని అది అన్ఈవెన్ షేప్ ఉంది కాబట్టి ఇది వచ్చి మనం సర్కిల్ సర్కిల్స్గా మనం బ్లౌజ్ ఇచ్చుకున్నాం.
ఓకే, సో ఇవన్నీ కూడా ప్యాచెస్ రౌండ్గా కట్ చేసి దీన్ని స్టిచ్ చేశారు.
ఓకేనా? ప్యాచెస్ రౌండ్ రౌండ్గా కట్ చేసి ప్యాచెస్ ఇట్లా పెట్టుకుని మళ్ళీ ఆ ప్యాచెస్ చుట్టూ కూడా మనం యాంటిక్ వర్క్ ఇచ్చుకున్నాం అనమాట.
ఓకే,
అంటే ఇలా అన్ఈవెన్గా కట్ చేసుకోవచ్చు, లేకపోతే సర్కిల్స్గా కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్లో లేకపోతే స్క్వేర్ షేప్లో ఎనీ షేప్స్ మనం కట్ చేసుకోవచ్చు.
మన ఇష్టం.
ఇట్లా వర్క్ కావాలంటే ఆ బ్లౌజ్ని వర్క్ కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఫ్రంట్ కూడా వచ్చి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్.
ఓ
సో ఇవేంటంటే చిన్న పిల్లలకి ప్లెయిన్ శారీస్ కొంచెం అన్ని కలర్స్ ప్లెయిన్ శారీస్ కట్టుకోవాలనుకుంటారు చాలామంది. మనకి ఇట్లాంటి బ్లౌజ్ వేసుకుంటే వాళ్ళకి చిన్నపిల్లలకి ఏంటి అన్ని బ్లౌజులు అట్లా కుట్టించుకోలేరు కాబట్టి ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు ఇలాంటివి కనుక రెడీ చేసుకుంటే ఎన్ని ప్లెయిన్ శారీస్ మీద కూడా మనం ఈ బ్లౌజెస్ వేసుకోవచ్చు,
యా రైట్, గ్రీన్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, ఏదైనా.
మెరూన్ వేసుకోవచ్చు, ఎన్ని శారీ మీదకి మనం ఈ మల్టీ కలర్ బ్లౌజ్ వేసేసుకోవచ్చు అనమాట.
వీటికి జనరల్గా ప్రిన్సెస్ కట్టే బాగుంటుందా లేకపోతే ఏదైనా పర్వాలేదా?
అంటే ఇది మనం చిన్నపిల్లల కోసం డిజైన్ చేసాం కాబట్టి చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ ప్రిన్సెస్ కట్లు సింగిల్ డాట్లే బాగుంటాయి ఫ్రంట్ హుక్స్ కంటే కూడా. అంటే చిన్నపిల్లలు అంటే చిన్న టీనేజ్ పిల్లలు అనమాట, వాళ్ళకి ఇలాంటి కొంచెం ట్రెండీగా ఉండే బాగుంటాయి.
యంగ్స్టర్స్.
ఇది వర్క్ బ్లౌజ్ మౌనిక.
చాలా బాగుంది. ఇదేంటంటే డిఫరెంట్గా ఇక్కడ ఒక టైప్ వర్క్, ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఒక డిఫరెంట్ టైప్ వర్క్ వచ్చింది.
అవునమ్మా, దీనిలో ఉన్న స్పెషాలిటీ అది. యాక్చువల్గా చాలామంది హెవీ వర్క్ ఇష్టపడతారు, కానీ బడ్జెట్ వైజ్గా ఇంత హెవీయా లేకపోతే దీనిలో హెవీగా కనిపించాలి కానీ తక్కువలో అయిపోవాలనుకునే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఈ ఫ్రంట్ పోర్షన్ ఏదైతే పళ్ళు వచ్చేస్తుంది కదా ఇటు సైడ్, ఇదంతా హెవీగా ఉంది.
ఓకే,
సో బ్యాక్ కూడా చూస్తే ఈ హెవీ కంటిన్యూషన్ ఇక్కడ వరకు ఇచ్చేసాం, షోల్డర్ వరకు, ఇటు షోల్డర్ వరకు ఇటు షోల్డర్ వరకు. అంటే ఇది వచ్చేసి కింద పోర్షన్ ఉంటుంది, ఈ షోల్డర్ పోర్షన్ అంతా ఇక్కడ నుంచి అక్కడ వరకు హైలైట్ అవుతుంది కాబట్టి బ్యాక్ సైడ్ వరకు ఈ షోల్డర్ బిట్ మాత్రం మనం హెవీగా వర్క్ చేసాం. ఈ రిమైనింగ్ పోర్షన్ అంతా మనం చిన్న చిన్న మోటివ్స్ వేసుకున్నాం అనమాట.
సో ఈ Blouse కూడా మనం ఫస్ట్ Blouse పీస్ మీద డిజైన్ చేసుకుని ఆ తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలా?
తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. Blouse పీస్ మీద వర్క్ చేయించుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మా సకులు ఇలాంటి బ్లౌజెస్ అన్ని చూసాక వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, నా దగ్గర అలాంటి Blouse ఉంది, నేను కూడా ఇలా షోల్డర్ చేసుకుంటే బాగుంటుందని.
తప్పకుండా
సో అలాంటప్పుడు only shoulder part already stitched blouse మీద చేసుకోవడానికి వీలు ఉంటుందా?
ఆల్రెడీ స్టిచ్డ్ పార్ట్ మీద కూడా చేసుకోవచ్చు. స్టిచ్డ్ బ్లౌజెస్ మీద కూడా మనం వర్క్స్ చేసుకోవచ్చు, చేసుకోకూడదని ఏం లేదు. కాకపోతే కాన్సెప్ట్ ఎలా తీసుకుంటున్నాము అంటే ఆల్ ఓవర్గా అయితే కొంచెం కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే బ్యాక్ అంతా కూడా కుట్టాలి అదంతా. ఈ ఓన్లీ షోల్డర్ పార్టే కాబట్టి కొంచెం కష్టం ఉన్నా కూడా మనం రెడీ చేసేసుకోవచ్చు.
ఈ నెక్ దగ్గర కంప్లీట్ గోల్డెన్ the work కనిపిస్తుంది కదా, ఇది వర్కా లేకపోతే లేసా?
అవునమ్మా, అది గోల్డెన్ జెరీ, ఇది మొత్తం ఓకే, లేస్ ఏం లేదు దీంట్లో.
జెరీ. ఓకే ఓకే, అంటే ఇదంతా కూడా వర్కే.
Just simple raw silk saris వస్తున్నాయి కదా, వాటి మీదకి మనం ఇట్లా కొంచెం డిఫరెంట్గా మనం Blouse డిజైన్ చేసుకున్నాం అనమాట.
ఇక్కడ వచ్చిన మోటివ్స్ మళ్ళీ స్లీవ్స్ మీద ఇచ్చారు.
స్లీవ్స్ కూడా ఇచ్చాము.
అండ్ దీంట్లో బ్లూ కలర్ ఇక్కడ ఇంక్లూడ్ చేశారు కదా,
అవును, బార్డర్లో వచ్చి బ్లూ కలర్ ఉంది కదా, సో అందుకని శారీకి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం బ్లూ కలర్ తీసుకున్నాం అనమాట. సో బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ Blouse అనమాట,
బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ Blouse ఇచ్చారు కాంట్రాస్ట్ లో కంప్లీట్ గా.
కాంట్రాస్ట్లో ఇచ్చాం. అందుకని దీని మీద కూడా బ్లూ కలర్ మనం టచ్ అప్ చేసుకున్నాం.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఓకే, ఈ వర్క్ అన్నది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి బాగుంటుంది? యంగ్స్టర్స్ కా, 30సా?
30+ అట్లా 30స్లో బాగుంటుంది అనమాట.
ఓకే
అంటే అది హెవీగా ఉండదు, అట్లా అని సింపుల్గా కూడా ఉండదు, మీడియం లెవెల్లో ఉంటుంది వర్క్. చూడడానికి బాగుంటుంది, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా మంది ఎక్కువ వర్క్స్ ఉంటే ఇష్టపడరు, ఇంత గాడి వర్క్స్ నాకు ఇష్టం ఉండదు, లేకపోతే ఇంత హెవీ నేను వేసుకోలేను అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం చూడడానికి గ్రాండ్గా ఉంటుంది, వేసుకుంటే మన సింపుల్గా ఉంటుంది.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉందండి Blouse.
ఓకే,
సో మరి ప్లెయిన్ సారీస్ మీదకైనా లేకపోతే కొంచెం హెవీ సారీస్ మీదకైనా డిజైనర్ బ్లౌజెస్ని ఫస్ట్ అసలు ఎలా డిజైన్ చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మా సకులకి. Thank you so much అండి.
welcome Monica.